భారతదేశంలో వడివడిగా అడుగులేస్తూ జియో కంపెనీ, వొడాఫోన్, రిలయన్స్ వంటి వాటికి పోటీ ఇస్తున్న, ఎయిర్టెల్ వంటి వాటికి పోటీ ఇస్తున్న బిఎస్ఎన్ఎల్ తాజాగా ఓ అద్భుతమైన ప్లాన్ను తీసుకొచ్చింది. తన కస్టమర్లను కాపాడుకునేందుకు ఓ అద్భుతమైన ప్లాన్ తీసుకొచ్చింది. ఆ ప్లాన్ ఏమిటంటే, నెల 54 రోజులకు సంబంధించి వ్యాలిడిటీ కలిగిన ఈ ప్లాన్లో 347 రూపాయలు చెల్లిస్తే రోజుకు 3 జీబీ డాటా, అంటే 3 GB data, unlimited calls, నెలకు 100 ఎస్ఎంఎస్ల ఫెసిలిటీ ఈ ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇంతకు ఆ ప్లాన్ ఏంటి? బిఎస్ఎన్ఎల్ ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? ఈ ప్లాన్లో ఉన్న ఇంకా మరిన్ని ఫీచర్స్ ఏంటి అన్నది తెలుసుకుందాం. అయితే బిఎస్ఎన్ఎల్లో తాజాగా 3G సేవలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆ బిఎస్ఎన్ఎల్ అప్గ్రేడ్ అవుతూ 4G సేవల దిశగా అడుగులేస్తుంది. అయితే 4G సేవలు ఇంకా అందుబాటులోకి రాలేదు. త్వరలో 4G సేవలు కూడా బిఎస్ఎన్ఎల్వి అందుబాటులోకి రానున్నాయి. ఇక ఆ తర్వాత 5G సేవలకు త్వరగా వెళ్ళాలని కూడా బిఎస్ఎన్ఎల్ ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలో జియో, ఎయిర్టెల్, వోడాఫోన్లకు ధీటుగా బిఎస్ఎన్ఎల్ ఎలాంటి ప్లాన్ తీసుకొచ్చింది? జియో ఒక్కసారిగా ధరలు పెంచడంతో ఎయిర్టెల్, వోడాఫోన్ కూడా అదే క్రమంలో భారీ ఎత్తున ధరలు పెంచింది. ఈ నేపథ్యంలో మెజార్టీగా దేశవాసులు బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపడంతో వచ్చే కస్టమర్లను ఏమాత్రం నిరాశపరచకుండా తన వైపు తిప్పుకునేందుకు వీలుగా ఇప్పటికే పలు ప్లాన్లను అమలు చేస్తోంది బిఎస్ఎన్ఎల్, చౌక ప్లాన్లు. ఇప్పుడు తాజాగా మరింత చౌక ప్లాను 347 రూపాయలకి 54 రోజుల వ్యవధితో వ్యాలిడిటీతో కూడిన ఓ అద్భుతమైన ప్లాన్ తీసుకురాబోతుంది. ఏమిటి ఆ ప్లాన్ అని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా వీడియోకు లైక్ ఇచ్చి మా Janno jago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఈ సమాచారం చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా చూసే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, చేసేవారు చూసేవారు ప్రతి ఒక్కరి లింకును తమ తమ మిత్రులకు పంపాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
దేశ టెలికాం రంగంలో రిలయన్స్ జియో అనేది ఒక సంచలనం. అప్పటి వరకు రోజుకు పదుల్లో, వందల్లో ఎంబీ డేటా వారికి జీబీలను పరిచయం చేసింది. అన్లిమిటెడ్ కాలింగ్, అపరిమిత డేటా, రోజుకు 100 ఎస్ఎంఎస్లు ఇలా కొత్త ప్లాన్స్ తీసుకొచ్చింది. ప్రారంభంలో తక్కువ ధరలకే తీసుకురావడంతో అంతా రిలయన్స్ జియోకు మారిపోయారు. అనతి కాలంలోనే దేశంలోనే అతిపెద్ద టెలికాం సంస్థగా అవతరించిందని చెప్పొచ్చు. జియో రాకతో అంతా దానికి అలవాటు పడిపోయారు. ఈ క్రమంలోనే తమ ఉనికి కాపాడుకోవడంలో భాగంగా ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా వంటి సంస్థలు కూడా ధరల్ని తగ్గించి అన్లిమిటెడ్ కాలింగ్, డేటా ప్లాన్స్ లాంచ్ చేశాయి. ఉన్నట్లుండి మధ్య మధ్యలో టారిఫ్స్ పెంచినా వేరే దిక్కు లేని పరిస్థితి. టెలికాం రంగాన్ని ఏలుతున్న కంపెనీలుగా ఇవే ఉండగా వినియోగదారులు వీటిల్లోనే ఉండేవారు. అప్పుడప్పుడు మంచి మంచి ఆఫర్లు ప్రకటిస్తుంటే అటో ఇటో పోర్టింగ్ పెట్టుకునేవారు. ఇక బిఎస్ఎన్ఎల్ మధ్యలో ఎలాగూ ఆకర్షణీయంగా ఉండనే ఉంది. ఇక్కడ చాలా తక్కువ ధరకే మంచి ప్లాన్లు ఉంటాయి. నెట్వర్క్లోనే కాస్త వెనుకబడి ఉంది. కొద్ది రోజుల కిందట భారత్లో లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత తొలుత జియో, తర్వాత ఎయిర్టెల్, వోడా, ఐడియా వంటి సంస్థలు టారిఫ్స్ భారీగా పెంచేశాయి. దీంతో రీఛార్జ్ ప్లాన్లకు చాలా వెచ్చించాల్సి వస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవలి కాలంలో చాలా మంది బిఎస్ఎన్ఎల్కు మారిపోయిన వారు ఉన్నారు. ఈ రీఛార్జ్ ప్లాన్ రేట్లు పెంచడంతో వినియోగదారులు అటువైపు ఆకర్షితులు అవుతున్నారు. బిఎస్ఎన్ఎల్ దెబ్బకు జియో వంటి కొన్ని కంపెనీలు కస్టమర్లను ఊరించే విధంగా కొన్ని ప్రత్యేక ప్లాన్లు తీసుకొచ్చాయి. తక్కువ డేటాతో ఎక్కువ రోజులు వచ్చేలా వాల్యూ యాడెడ్ ప్లాన్స్ తీసుకొచ్చాయి. ఈ క్రమంలో బిఎస్ఎన్ఎల్ వాటికి మరింత పోటీని ఇస్తోంది. ఇప్పుడు మరో ఆకర్షణీయ ప్లాన్ ప్రకటించింది. కేవలం రూ. 347 వెచ్చించడం ద్వారా 54 రోజుల వ్యాలిడిటీతో అందుబాటులో ఉంది. దీని కింద రోజుకు 100 ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ కాలింగ్ సహా డైలీ 3 గిగాబైట్లు డేటాతో మొత్తం 165 జీబీ డేటా వస్తుంది. ఇంకా వీటికి అదనంగా Hardy games, Gamium, Jing music, BSNL tunes, Listin podcast వంటి సబ్స్క్రిప్షన్ కూడా వస్తోంది. ఇలాంటి ప్లాన్ ప్రస్తుతం ఇతర టెలికాం కంపెనీల్లో లేనే లేకపోవడం గమనార్హం. ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్ తన మొబైల్ టవర్స్ అప్గ్రేడ్ చేస్తోంది. ఇదే సమయంలో త్వరలోనే సూపర్ ఫాస్ట్ కనెక్టివిటీతో 4G సేవల్ని ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తోంది.
చూశారు కదా, మంచి ప్లాన్ ఉంది, అద్భుతమైన ప్లాన్ ఉంది, అద్భుతమైన ఫ్యూచరు ఈ ప్లాన్లో బిఎస్ఎన్ఎల్ జోడించింది. ఈ ప్లాన్ తీసుకునే క్రమంలో త్వరలోనే 4G సేవలు కూడా అందుబాటులో తీసుకురానున్నట్లు బిఎస్ఎన్ఎల్ అధికారులు వెడుస్తున్నారు. ఇందుకు తగిన సాంకేతిక పరిజ్ఞానము టాటా కన్సల్టెన్సీ, టాటా గ్రూప్ నుంచి పొందుతున్న బిఎస్ఎన్ఎల్ త్వరలో 4G సేవలు, ఆ తర్వాత 5G సేవల వైపుగా అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా Janno jago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.